నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. దీపలక్ష్మి, ప్రతి ఇంట్లో కూడా మనం దీపం వెలిగించేది ఆ లక్ష్మీ కళ మనకి ఎప్పుడు ఉండాలని, లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని. ఏ ఇంట్లో అయితే దేవుడి ముందు అలా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారో ఆ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారండి. దీపం చూస్తే అలా, దీపలక్ష్మిని చూస్తే అలా అన్నీ గుర్తుకొచ్చాయి. చాలా బాగుంది కదా. ఇక నేను Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్కి వచ్చానండి. A S Rao Nagar branch నుంచి చాలా చీరలు చూపిస్తున్నాం, అన్ని చోట్ల దొరుకుతున్నాయి, చూస్తున్నాం. కానీ నేను సురేష్కి ఒక టాస్క్ పెట్టాను. కంచిపట్టులో నాకు రొటీన్ బోర్డర్లు, రొటీన్ టిష్యూలు, రొటీన్ బుటీలు అలా వద్దు, ఆపాత మధురాలు వింటేజ్ కలెక్షన్ లాగా వితౌట్ బార్డర్ తోటి ఒక డిఫరెంట్గా ఉండేలాగా ప్యూర్ కంచిపట్టు చీరలు నా దగ్గర ఇదివరకు ఉండేవి రెండు మూడు చీరలు, కొంచెం క్లాస్ లుక్ ఇస్తాయండి అవి. నాకు ఆ కలెక్షన్ కావాలి అని అడిగారు. ఆ కలెక్షన్ వచ్చేసింది, రెడీగా ఉంది, షూటింగ్ చేద్దాం రండి అని అంటే నేను ఏఎస్ రావు నగర్కి వచ్చానండి. నిజంగా చాలా బాగున్నాయి, చూస్తుంటేనే అర్థమవుతుంది ఆ కలెక్షన్ అంతా కూడా. నా పర్సనల్ ఫంక్షన్ కూడా నేను తీసుకోవాలనుకుంటున్నాను. చాలా బాగున్నాయి సురేష్, టాస్క్లో గెలిచావు.
టాస్క్ ఇవ్వడం గెలవబడడం అంటూ ఉండదండి.
ఎందుకంటే అన్ని చోట్ల ఉంటాయంటే ఇప్పుడు ఈ కలెక్షన్ తగ్గిపోయింది. వీటి ప్లేస్లో ఏమైపోతుందంటే మీనాకారి వీవింగ్, టిష్యూ, ఆ తర్వాత ఆల్ ఓవర్ వీవింగ్, ఇలా రకరకాల కంచిపట్లు వచ్చేస్తున్నాయి. కానీ మీరు ఎన్నైనా చెప్పండి, ఇది కట్టుకుంటే ఉండే అందం వేరు. ఆ కలెక్షన్ని ఇప్పుడు మనం వీడియోలో చూపించబోతున్నాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. కూర్చుని అయితే చూడాలనుకోవట్లేదండి చీరలు, నిలబడి సురేష్ తోటి ఆ చీరల గురించి తెలుసుకుంటూ చూపించాలనుకుంటున్నాను.
ఇందులో ఎక్స్క్లూజివ్ మళ్ళీ తీసుకొచ్చాం లాస్ట్.
వీడియోని అస్సలు మీరు కూడా స్కిప్ చేయకండి.
చూసారా, గ్రేప్ కాదు వైను కాదు, ఇది కంచిపట్టులో వచ్చే షేడ్ అనమాట.
కాదు, అవును.
పళ్ళు వచ్చేసరికి మంచి పర్పుల్ షేడ్ వచ్చింది. ఇలా గోల్డ్కి మీనా వర్క్.
బుట్టి మాత్రం చక్కగా మన గోల్డ్ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
అంటే ఇన్ని షోరూమ్స్ ఉన్నాయి, ఇన్ని ఆఫర్స్ నడుస్తుంటే ఆఫర్ ఏమైనా షోరూమ్ మీ దగ్గరికి ఎందుకు రావాలంటే ఇందుకోసం రావాలి.
ఇలా స్పెషల్ కలెక్షన్ దొరుకుతుంది, ప్యూర్ దొరుకుతుందండి.
చీరలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇక్కడే ఉంటాయి.
ఇప్పుడు ఈ వెరైటీ నేను అన్ని షాప్స్కి వెళ్తున్నాను కానీ మాకైతే మూడు రెండు అలా దొరుకుతుంది, పెద్ద ఎక్కువ చీరలు లేవు. ఇక్కడ మనకి ఒకేసారి ఒక ట్వంటీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ వరకు ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే తీసుకోవచ్చు. ఇదే చీరలు అన్ని స్టోర్లో ఉన్నాయి, కాకపోతే కలర్స్ డిజైన్స్ ఉండవు అంతే,
నాలుగు గ్రాములు నాలుగు నాలుగు పోగుల నేతలో ఉన్నాయి. డిజైన్స్ మారుతాయి, ఎక్కడికక్కడ డిజైన్స్ మారుతాయి అనమాట.
మారుతాయి. అది ఇవి బాగుంటాయండి మన ఏజ్ వాళ్ళకి, పిల్లలకు కూడా బాగుంటాయి. ఒకటి ఇలా తీయండి చక్కగా, ఇది కూడా చాలా బాగుంది కదా.
మంచి గ్రీన్కి ఈ షేడ్స్ పట్టులోనే వచ్చే షేడ్స్ ఇవి.
అంతే.
గ్రీన్ పర్పుల్, బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్.
చక్కగా అలా ప్లెయిన్ వెళ్ళొచ్చు, లేదంటే సింపుల్గా మీరు ఎంబ్రాయిడరీ వర్క్, మామూలు హ్యాండ్ వర్క్,
చక్కగా మమ్మీకి ఎవరన్నా షష్టిపూర్తికి కానీ లేదు ఒక మంచి అకేషన్ శారీ గిఫ్ట్ ఇద్దాం అనుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఇలా మంచి పట్టుచీరకు వెళ్ళిపోండి.
అమ్మ కొనాలి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇది మీకోసమే కాదు కాదు, వాళ్ళ తర్వాత మీరు కూడా కట్టుకోవచ్చు.
వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు, చాలా బాగుంటుంది, కట్టుకోవచ్చు. అది అది
మీరు కట్టుకునే టైంకి ఇది లేత దొరకదు కాబట్టి అమ్మ కట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు అమ్మవారు కట్టుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అమ్మ చీర తీసుకున్నా కానీ అంతే హ్యాపీ ఫీల్ అవుతారు.
దాచుకుని చక్కగా అమ్మ దగ్గర మీరు తీసుకోవచ్చు. అంతే కదా. అవును, మా అమ్మ కళ్ళజోడు దాచుకున్న ట్వంటీ ఇయర్స్ అయిందండి ఆవిడ చనిపోయి.
అది
ఇప్పటికీ దాన్ని ముట్టుకోగానే ఒళ్ళు అలా ఫీల్ వస్తుంది.
ఉపయోగం లేదుగా, ఇంకా స్పెట్స్ ఉపయోగం రాలేదుగా.
నాకా ప్రస్తుతం రీడింగ్ ఉందండి, ఇంకా రాలేదు. సురేష్ కోరిక చూడండి, నాకు స్పెట్స్ రావాలని పెట్టుకుంటాను, పెట్టుకుని కూడా షూటింగ్ చేద్దాం, పోయిందే ఉంది.
మీ సబ్స్క్రైబర్లు వదలరు.
వదలరు.
అది
ఇది కూడా చాలా బాగుంది.
చెప్పక్కర్లేదు. ఇంకా వితౌట్ బార్డర్ విత్ పళ్ళు, ఇంట్లో బార్డర్లు కట్టి కట్టి బోర్ కొట్టింది అన్న వాళ్ళకి వితౌట్ బార్డర్ విత్ పళ్ళు.
అవును,
ఆ బుట్టా కూడా రుద్రాక్ష అండ్
రుద్రాక్ష బుట్ట,
హంస.
హంస ఇచ్చారు, రుద్రాక్ష బుట్ట వితౌట్ బుట్ట, పళ్ళు మంచి రిచ్గా ఇచ్చారు.
అది ఇంకా ట్రెడిషనల్. ఇంకా గోల్డ్కి nine one six hallmark ఎలాగో కంచిపట్టుకి ఇంకా రుద్రాక్ష హంస ఇంకంతే ట్రేడ్ మార్కు.
అంతే అంతే. అవును, ఎన్ని చీరలు వచ్చినా ఇంకా వస్తూ వస్తూనే ఉంటాయండి.
ఇక
ఇది నాకు ఫస్ట్ చూసిన పింక్ ఒకటి నచ్చింది, ఈ పింక్ ఒకటి బాగా నచ్చింది. ఈ రెండిట్లో ఏది అనేది నేను డిసైడ్ అయ్యి తీసుకుంటానండి.
అంతే.
మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. నేను కట్టి తిరుపతికి వెళ్తున్నాను దర్శనానికి.
ఫ్లాష్ న్యూస్, ఎల్లో నుంచి పింక్ మారిన నాగశ్రీ గారు.
మా <laughs> లేదండి, చాలా బాగుంది చీర. ఎందుకంటే పింక్లో రెండు కలర్లు కలనేతలా వచ్చాయి. ఇప్పుడు ఆ రెండు చీరలు కూడా మనం ఫస్ట్ చూసాం ట్వంటీ సిక్స్లో, అది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కల్నేత ప్యూర్లో రాబట్టి ఆ షైన్ వస్తుంది అనమాట.
షైన్ వస్తుంది చీర, కట్టినా కూడా చాలా అందంగా కూడా కనబడుతుంది. నువ్వు అన్నట్టు నేను దాచి నేను నెక్స్ట్ మా అమ్మాయికో కోడలికో కూడా ఇవ్వచ్చు.
అది
చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ. ఎంత ఉండొచ్చు అంటావు ఇది? ఒకసారి నాకు రేట్ చెప్పేసి.
తక్కువే, thirteen thousand four ninety five.
Thirteen thousand ఎందుకు మరి?
పిచ్చి పిచ్చి బెనారస్లు పిచ్చి పిచ్చి రూపాయన పట్లు ఉంటున్నాయి ఆ రేట్లో.
చాలా బాగుందండి, ఎంత బాగుందో సారీ, బాగా నచ్చింది సురేష్. పక్కన పెట్టేసుకుంటున్నా. పింక్కి వెళ్దాం అనిపించింది, లేదంటే గ్రీన్.
ఇంకా మీరు ఎక్కువ చెప్పొద్దు, మీకు నచ్చితే
ఇది పక్కన పెట్టమ్మ కలపకు. నెక్స్ట్
మళ్ళీ మేడం అంటారు అదే చీర కావాలంటారు.
గ్రీన్ ఇంకా బాగుందండి, గ్రీన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే కల్నేత,
నేనేమో ఈ గ్రీను కింద తీసుకోమంటున్నాను, వారు పింక్ అంటున్నారు. మీరు మీరేం తీసుకోమంటున్నారు కామెంట్ చేయండి.
ఎందుకంటే ఈ గ్రీన్లో కల్నేత వచ్చింది. నువ్వు చెప్పినట్టుగా హంస రుద్రాక్ష బుట్టి చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. అసలు ఈ నెమలికంఠంలో ఉండే గ్రీన్ కట్టుకుంటే మనకి ఇచ్చే హుందాతనం ఎంతో చెప్పలేనండి. దీని మీద మనం బంగారం జ్యువెలరీ వేసుకుంటే పెళ్ళిళ్ళలో చేతులు ఎత్తి నమస్కారం పెడతారు, ఎంఎస్ సుబ్బలక్ష్మిలా ఉంటాం. డైమండ్ దుద్దులు కూడా పెట్టుకుంటే. కట్టుకోండి, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే కట్టేసిన కలర్సే, కానీ ఆ చీరకున్న గొప్పతనం అలాంటిది.
నేను ఇది తీసుకోమంటున్నా, ఇది మంచి చీర అండి. ఏముంది
సురేష్ ఇది సెలెక్ట్ చేశాడు, కంచి మెరూన్ మీకు మళ్ళీ దొరకదండి, కట్టండి అని. ఇది ఆలోచిస్తున్నా, కానీ పింక్ డామినేట్ చేసేస్తుంది నన్ను.
చూద్దాం ఎవరు విన్ అవుతారు.
ఇది కూడా చాలా బాగుంది, చూస్తాను. ఈ రెండిట్లో చూడండి, మీకు ఏది అనిపిస్తే అది చెప్పండి నాకు.
అత్యధిక ఓటు శాతాన్ని బట్టి చీర కొంటారు.
ఆ మీరు ఇప్పుడు మీరు నేను పొలిటికల్లో నుంచోవాలి ఓటింగ్
నెక్స్ట్ కొంచెం కాస్ట్లీలోకి వెళ్తున్నాం కదా, కొంచెం కాస్ట్లీ అంటే ఫస్ట్ మనం పింక్ చూసాం కదా ట్వంటీ సిక్స్, ఆ రేంజ్లోకి వస్తాయి ఇవి. ఇది ఏంటంటే బార్డర్లో వీవింగ్. ఎందుకని ఇది ఇంకా రేటు పెరగడానికి కారణం?
చెప్పమంటారా? నేను మాట్లాడితే మళ్ళీ మళ్ళీ మేడం మాట్లాడట్లేదు అంటారు. ఇక్కడ రెండు ఉంటాయండి. మేడం మాట్లాడే సబ్జెక్ట్లో మేడం మాట్లాడతారు, శారీ సబ్జెక్ట్కి వచ్చేసరికి మేము మాట్లాడతాం అనమాట.
ఎందుకంటే మగ్గాల చుట్టూ గిరగిర గిరగిర బొంగరాలా తిరుగుతావు కాబట్టి చెప్పమంటున్నా.
బార్డర్ చూడండి ఎంత యూనిక్గా ఉందో.
అవును
రెగ్యులర్గా వచ్చే ఆ జకార్డ్ బార్డర్ కాకుండా ఈ బార్డర్ రియల్గా చేయడానికి థర్టీన్ టు ఫోర్టీన్ డేస్ పడుతుంది. ఇది గోతుల మగ్గం. ఇంకా వాళ్ళ జీవితాలు రియల్గా గోతులో గోతి మగ్గాలు గోతిలోనని ఒక సామెత ఉంటుంది అనమాట.
అవును,
ఇంకా అది అంతే. ఇంకా పళ్ళు కూడా చూసారా, సిల్వర్ ఇష్కి వచ్చి unique gold plus silver.
ఇదే స్పెషల్ అండి, అంతే. Silver weaving gold class sari
అది మనం చెప్తే చెప్పగా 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 మార్చారన్నమాట.
మార్చారు.
వాళ్ళు అంటారు ఫ్యాన్సీ లాగా మాటి మాటికి మార్చలేము మేము, ఈ మగ్గానికి ఇది మార్చాలంటే ఈ జకాడు కుట్టేవాడు బెంగళూరు నుంచి రావాలి, కార్డు పెట్టేవాడు కార్డు చేయడానికి ఇంకో దగ్గరికి వెళ్ళాలి.
అవును అవును
మగ్గంలో డిజైన్ మార్చడం అంటే నాలుగు రకాలు మార్చాలి.
మార్చాలి. దాంతో
ఏ ఒక్కరు లేట్ అయినా పని అయిపోద్ది,
దాంతో ఏంటంటే ఈ డిజైన్ అనేది కొంచెం కలర్స్లో మనకి రకరకాలుగా వస్తూ ఉంటుంది. అంత అర్జెంటుగా పట్టు చీరలు మార్చలేరు.
మార్చరు.
నెక్స్ట్ కంచి మెరూన్లో మనకి ఇది ఒకటి వచ్చిందండి, ఇది కూడా చాలా బాగుంది. దీనికి ఇందాక మనం చూసిన కంచి మెరూన్కి ఏమో ఎల్లో బార్డర్ ఇస్తే దీనికి గ్రీన్ బార్డర్ ఇచ్చారు.
ఇదేంటి చెప్పండి, ఇదేంటి బార్డరు?
లత బార్డర్ అని చెప్పాలి, లేదంటే వనసింగారం బార్డర్ లాగా అలా వచ్చింది, అంతే కదా.
అసలు మొత్తం శారీయే వనసింగారం, శారీయే వనసింగారం ఇది.
వనసింగారం
ఇందులో వచ్చిందాన్ని ఫ్యాన్సీలో, చందేరీలో, పిచ్చి పిచ్చి అన్నింటిలో దిగిపోయినాయి.
అన్నింట్లోనూ వచ్చేసాయి.
ఇది అసలు ఎగ్జాక్ట్గా వనసింగారం.
కంచి వనసింగారం పట్టు అండి ఇది, వనసింగారం సూపర్ శారీ.
అది
అసలు కడితే ఉండే అందం వేరు, చెప్తున్నాను కదా,
మాటలు లేవు అంతే. ఇంకా
అంతే. అందుకే స్పెషల్గా అడిగాను, స్పెషల్ శారీస్ అండి. నెక్స్ట్ ఇది
ఈ కలరు ఓపెనింగ్ దగ్గర నుంచి ఒక four to five pieces sale అయినాయి అనమాట. ఏ డిజైన్కి ఆ డిజైన్ ఫ్యాషన్. ఇప్పుడు ఇదేమో హంస ప్లస్ నెమలి రెండు వచ్చినాయి అనమాట.
నెమలి, అవును, చాలా బాగా డిజైన్, రెండు వైపులా కూడా చాలా బాగా ఇచ్చారు.
ఈ రెండు కాంబినేషన్ ఒకటి ఉంటుంది తెలుసా, హంస నెమలి. ఏం చెప్పండి?
హంస నెమలి స్ట్రైక్ అవ్వలేదు.
ఓకే ఓకే. ఇది చూసారా మ్యాంగో బుట్ట, పళ్ళు చూసారా, బ్లౌజ్ వచ్చేసరికి మళ్ళీ వెంకటగిరి స్టైల్లో బుటీ బ్లౌజ్ వచ్చింది అనమాట, మీనా వర్క్.
మ్యాంగో పళ్ళు అంతా మొత్తం వా సూపర్ కదా అసలు, సూపర్ శారీ.
అంటే ఎంబ్రాయిడరీకి వెళ్లకుండా మంచి హెవీ బ్లౌజు.
అవును
శారీలో వచ్చిన కలర్ని జస్ట్ బార్డర్కి గోటి వేస్తే ఇంకా అద్దరిపోద్ది అనమాట, నీట్గా ఉంటుంది.
చాలు, సూపర్ శారీ అండి. అసలు వీవింగ్ కూడా చాలా బాగుంది.
కల్నేత navy blue plus sea green.
కల్నాత ఎంత ఉందంటావు ఈ శారీ? రెండు కలిపి వచ్చాయి.
ఇంకొక సజెషన్ ఏంటంటే మేడం, ఈ శారీస్ కల్నాతలు తీసుకునేటప్పుడు ఇందులో వార్ప్లో బ్లాక్ థ్రెడ్ తీసుకోకండి. తీసుకుంటే ఏమైందంటే డల్నెస్ వస్తుంది,
మనం డల్ అవుతాం కొంచెం.
డల్ అవుతాం. అందులో చీర ఇది మన్నికుండే చీర, ఎక్కువ రోజులు ఉండే చీర కాబట్టి చూసుకొని ఈ వార్ప్లో వెఫ్ట్లో వచ్చేసరికి బ్లాక్ వచ్చింది అనుకోండి డల్ అయిపోతారు.
అవును, కొంచెం చూసుకుని తీసుకోవాలి. డల్ అవుతాం.
అలా కాకుండా శారీ కూడా షైన్ ఉంటుంది, కలర్స్లో తీసుకోండి.
అవును, చీర కడితే చీరకే అంటే మీకే అందం వస్తుందండి అలాంటి చీర ఇది. కొన్ని చీరలు చీర అందంగా ఉంటుంది, అలా కాదు, ఇది కడితే మనం కూడా అందంగా ఉంటాం, క్లాస్గా ఉంటాం.
అది అది మీరే చెప్పాలి ఇక.
ఇది ఎంత ఉందో మనం చెప్పలేదు ఒకసారి.
ట్వంటీ దాకా ఉండుండొచ్చు, చెప్తాను.
థర్టీ దాకా ఉండొచ్చేమో.
Twenty one nine nine five సైకిల్లో కదా
twenty twenty one ట్వంటీ వన్ అంటే కొనొచ్చు కదా. ఆ పింక్ క్యాన్సిల్, బ్లౌజ్ బాగుంది, పింక్ క్యాన్సిల్ అండి, ఎంత బాగుందో. పళ్ళు కూడా బాగా వచ్చింది. ట్వంటీ వన్ అంటే వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, ఇంకా బాగుంది. తీసుకోండి అమ్మాయి చీర, ఇది కూడా చాలా బాగుంది.
స్టాండింగ్ డిజైన్ అంటే మీరు మీలా కనిపించే శారీ, మంచి హైట్ లుక్ కనిపిస్తారు, సన్నగా కనిపిస్తారు,
అంతే. అంటే లైన్స్ వలన నాలా కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళం పొడుగ్గా కూడా కనబడతారు, పొడుగ్గున్న వాళ్ళు ఇంకా పొడుగ్గా కనబడతారు. ఇదంతా మనకి మీనాకారి వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళు వితౌట్ బార్డర్, కొంచెం అమ్మాయిలు అంటే అంటే పెద్దవాళ్ళకే బాగుంటుందేమో, పిల్లల కంటే కూడా.
ఎవరికైనా బాగుంటుంది. అసలు పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కూతురుని చేసే రోజు కూడా చీర కడుతున్నారు.
ఎవరికైనా బాగుంటుందా? కట్టచ్చు, చాలా బాగుంది.
అది ఇది ఇది కదా చీర అంటే.
నెక్స్ట్ కలర్ సూపర్ కదా ఇది.
చీర అంటే ఇది రెడ్కి గ్రీను
మంచి రెడ్కి అసలు ఆ వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో.
బోర్డర్ కూడా కంచి బోర్డర్, జకాడ్ బోర్డర్ అంటారు చూసారా?
అవును
మీరు ఎక్కడైనా చూడండి, మంగళగిరిలో కూడా కంచి జకాడ్ బోర్డర్ అంటారు.
అవును.
ఎందుకంటే ఆ ఈ జకాడ్కి వచ్చిన పేరే అదనమాట. అది
ఆ జకార్డ్ బోర్డర్ని ఏం చేశారంటే మళ్ళీ శారీలో పెద్ద పెద్ద బుటీస్ లాగా ఇచ్చారు.
అది చాలా టఫ్ కాన్సెప్ట్.
పళ్ళు అంతా కూడా మొత్తం జకార్డ్ వీవింగ్ ఇచ్చారు.
ట్రెడిషనల్ బూట,
ట్రెడిషనల్ బుట్ట
రుద్రాక్ష హంస
హంస రెండు ట్రెడిషనల్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మళ్ళీ మనం ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు కదా, ఏదైనా మనం కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
అంతేగా, లైన్స్ ఎందుకు
వావ్, అసలు ఎంత బాగుందండి చీర.
బ్లౌజ్ ఎంత మంచి బ్లౌజ్ వస్తే.
బ్లౌజ్ కూడా మంచి లైన్స్ తోటి చాలా బాగా ఇచ్చారు. పట్టు స్పెషల్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు.
అంటే మన దగ్గర పవర్ లూమ్స్ కావాలంటే త్రీ థౌజండ్ నుంచి ఉన్నాయి, హ్యాండ్లూమ్స్ కావాలనుకుంటే నైన్ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఈ టైప్లో ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్స్ అనమాట. మనకి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు సిల్వర్లో కావాలన్నా, బ్రొకెట్లో కావాలన్నా కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా టిష్యూ కాన్సెప్ట్ కావాలన్నా కూడా ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
అవును అవును, అంటే ఎలా కావాలంటే అలా డిసైడ్ చేసుకోవచ్చు.
కంచిపట్టు కావాలనుకుంటే ఏ నగర్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఒకసారి స్టోర్కి రండి, మన కలెక్షన్ చూసుకోండి, మీకు నచ్చితే బై చేసుకోండి. కానీ ప్యూర్కి సెమీకి వేరియేషన్ క్లియర్గా చెప్తారన్నమాట.
అవును, అలాగే మీరు రాధికా థియేటర్ దగ్గర నుంచి సాకేత్ వైపు వెడుతుంటే లెఫ్ట్లో పెద్ద బిల్డింగ్ అండి, three floor building, Sakhi the house of Kanchi weaves.
త్రీ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది, త్రీ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది Kanchi weaves.
చిన్న స్టోర్ కాదు, చాలా పెద్దది. సో అది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఓ చోటుకి వెళ్ళిపోయి ఓ చోటుకి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారి కోసం ప్రతి వీడియోలో అడ్రస్ చెప్పాల్సి వస్తుంది.
ఇది
పట్టు చీరలు మాత్రం ఇవి ఎక్కడా లేవండి కలెక్షన్, ఈ డిజైన్స్ లేవు, ఈ కలెక్షన్ కూడా లేదు. నెక్స్ట్
ఇందులో ఇప్పుడు నెక్స్ట్ తక్కువలో చూపిస్తాం అనమాట. ఇవన్నీ కూడా మనకి టెన్ టు ట్వెల్వ్ రేంజ్లో వస్తాయి. ఏ చీరకు ఆ చీరే, అంటే శాంపిల్కి మాత్రమేనండి.
ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి?
ఇవన్నీ కూడా టెన్ టు ట్వెల్వ్ థౌజండ్లో, eight thousand eight thousand four hundred.
అచ్చా, బాగున్నాయండి, మంచిగా చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది కలర్,
అసలు ఈ బుటాస్ అయితే ఇంక రెగ్యులర్ అనమాట ఇక్కడ, ఎప్పటికీ ఎప్పటికీ ఫ్యాషన్ ఇక్కడ.
అది బాగుంది. ఈ బుట్టాది చాలా అందంగా ఉంది కదా. ఇప్పటికీ ఫ్యాషను, చీర కూడా చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఇందులో వస్తున్నాయండి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ షేడ్స్, ఇందులో ఒక ఫిఫ్టీన్ షేడ్స్ వస్తున్నాయి.
గిఫ్టింగ్ పర్పస్గా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
జనరల్గా ఇది బెన్నీ చెక్స్లో కదా, కంచిపట్టులో చేపించా.
అవును, లాస్ట్ టైం నేను నిన్ను ఒకటి వేసేయాలి, ఎందుకు చెప్పనా, నేను ఇది షాప్ ఓపెనింగ్ అప్పుడు నేను ఇందులో ఎల్లో కలర్ అడిగాను.
అవును,
ఆ రోజు మర్చిపోయి వెళ్ళిపోయాను, నేను చీర మర్చిపోయాను,
మీరు ఎల్లో కలర్ మీరు అన్నారు, మీరు అన్న వీడియోలోనే ఆ చీర ఎవరు బుక్ చేసుకున్నారు, ఎవరో మూసాపేట ఎక్కడో బుక్ చేసుకున్నారు.
వెళ్ళిపోయింది ఆ చీర. నేను ఇది ఎందుకు అడిగానంటేనండి, మనకి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తిరుపతి కానీ లేదంటే షిరిడి కానీ అట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. బిన్నీ చెక్స్, చక్క బిన్నీ బార్డరు, లేదంటే ఎవరికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కలర్ లేదే, ఈ టూ కలర్స్
ఇందులో ఫిఫ్టీన్ షేడ్స్ వస్తున్నాయి, ఫిఫ్టీన్ షేడ్స్ వచ్చేస్తున్నాయి.
వచ్చినప్పుడు సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఇది కూడా బాగుంది కదా, రాయల్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది.
అది ఇది చూడండి, మంచి ఆనందాకి రాయల్ బ్లూ మంచి మ్యాచింగ్.
మంచిగా ఉన్నాయి శారీస్
ఇవన్నీ బెన్నీ సిల్క్ మ్యాచింగ్స్ని కంచిలో.
కదా, చూస్తుంటే బిన్ని సిల్క్ చీరలా ఉంది.
అందుకే ఇప్పుడు బెన్నీ సిల్క్ హిట్ అయింది కదా, మనం బెన్నీ సిల్క్ పెట్టాం, మార్కెట్ అంతా బెన్నీ సిల్క్ పెడుతున్నారు. అందుకని ఆ మ్యాచింగ్స్ని పట్టులో దిగాను. అది
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది,
మంచి పింక్కి
ఇది చాలా బాగుంది. సిల్వర్ చెక్స్ వచ్చి సిల్వర్ బార్డర్, కలర్ కూడా చాలా బాగుంది, తీసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
తీసుకోవచ్చు మీరు. ఇది తక్కువలో వచ్చిన చీర చాలా బాగుంది,
ఏదైనా చిన్న సందర్భంలో మనం కట్టడానికి చాలా బాగుంది, చాలా బాగుందండి కదా.
కలర్ కూడా చాలా చాలా బాగుంది.
క్లాస్ లుక్లో ఉంది. ఫ్యాబ్రిక్ మనకు ప్యూర్ పట్టు వస్తుంది. సిల్వర్ మరీ హడావుడి హడావుడిగా కాకుండా మంచిగా వచ్చింది, చాలా బాగుందండి శారీ.
బ్లౌజ్ మంచి బ్లౌజ్ వచ్చిందండి, బ్లౌజ్ మంచి బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ కలర్స్
సతీ పక్క పెట్టు.
ఇత్తియమ్మ. నెక్స్ట్ ఇది ఈ లైట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇవి ఎంతెంత ఉన్నాయి సురేష్? ఇవి
ఇవన్నీ కూడా మనకి
పట్టు చీరల కలెక్షన్ అయితే బాగుందండి. ఏస్ట్రో నగర్లో ట్వెల్వ్ థౌజండ్, చాలా బాగుంది.
ట్వెల్వ్ థౌజండ్
ట్వెల్వ్
కతాన్లో వచ్చే షేడ్స్.
కథాన్ ప్యూర్, అదేమో మైసూర్ సిల్క్ షేడ్స్ వచ్చాయి. ఇది ఇది ప్యూర్ కథాన్ పట్టు, కథాన్ పళ్ళు సేమ్ కథాన్ పట్టులా ఉంది కానీ ఇది పట్టు శారీ, కంచి పట్టు, చాలా బాగుంది.
ఇది కతాన్ షేడ్, సేమ్ పళ్ళు కూడా చూసారా, కతాన్ పళ్ళునే. అదే కంచిపట్టు. అంటే ట్రెడిషనల్కి ఫ్యాషన్ మిక్స్ చేస్తే వచ్చేదే సఖీలో కాన్సెప్ట్ అనమాట.
అది చాలా బాగున్నాయండి పట్టు శారీస్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మన వీడియో చూసి లాస్ట్
అలా ఊరికే చిన్న ఫంక్షన్కో లేదంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, సంక్రాంతికి మన పెద్ద పండుగ కదా, పట్టు చీర కట్టాలనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చీర చూసారా, దీనికి ఫ్యాన్స్ ఉంటారు.
అవును, ఈ కలర్కి ఈ బోర్డర్కి
మంచి కడ్డీ బార్డరు. ఇందులో దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ షేడ్స్ వచ్చాయండి. ఏ షేడ్కి ఆ షేడే ఫ్యాషను.
చాలా బాగుంది.
ఇది మటుకు సింగిల్ పీస్ అనమాట. బఠానీ బుట్ట వచ్చి మంచి కడ్డీ బార్డరు.
అచ్చా, సింగిలే ఉంది. అయ్యో, ఇది కూడా చాలా బాగుందండి శారీ.
సూపర్ శారీ.
ఇవన్నీ కూడా మీకు twelve thousand, thirteen thousand, eight thousand నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఎలా కావాలంటే అలాగా, అంటే ఆ బడ్జెట్లో దొరుకుతాయండి. మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా
ఇప్పుడు పింక్లో మనం బ్లూలో చూసాం కదా, అందులో ఇది ఒక కలర్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా రెడ్ చూడండి ఎంత బాగుందో.
ఆల్మోస్ట్ ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు సురేష్?
ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ దగ్గర నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు అండి.
ట్వెల్వ్ థౌసండ్.
అసలు జనరల్గా ఫ్యాన్ శారీ చూపిస్తారు ఇలాగా, కానీ మన దగ్గర పట్టే,
ఇలా ఫ్యాన్సీ చీరలా చూపించేస్తున్నాం. ఎంత కలెక్షన్ ఉందో చూడండి, చాలా బాగున్నాయి.
ఎందుకంటే వీడియో అంతా చూపించుకోవాలంటే అవ్వదు కదా.
గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అసలు ఇది ఈ చీరకి వెళ్ళచ్చు.
ఇది బాగుంది, చాలా బాగుంది.
మీరు పింక్ కనుక కాస్ట్లీ చీర తీసుకోపోతే ఈ రేంజ్లో ఈ చీరకి వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. అది ట్రెడిషనల్ మనకి మైసూర్ సిల్క్ వస్తుందండి, మైసూర్ సిల్క్ స్టైల్ అది.
చాలా అంటే చాలా ఉన్నాయండి. సేమ్ కొత్త కొత్త మ్యాచింగ్స్.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పేస్టల్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్.
చూడండి ఎంత బాగుందో షేడ్.
గిఫ్టింగ్ పర్పస్గా మనకి చాలా బాగుంటాయండి. శుభకార్యంలో వద్దే దగ్గర వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చు. ప్యూర్ కంచిపట్టు చీరలు మీకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతే వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మీరు చక్కగా స్క్రీన్ షాట్ పంపించి ఆన్లైన్ ద్వారా మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. కలర్
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీకు కావాలి అనుకుంటే చక్కగా. అది
అవును, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూస్తే ఎంత బాగుందో. ఇది మనకి బెనారసి పట్టులో వస్తుందండి.
సూపర్ శారీస్ ఉన్నాయి.
ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
అది
మంచి గ్రీన్ వచ్చి కొలుకుల బార్డర్, కొలుకుల బార్డర్కి మనకి లైన్స్లో వచ్చి మామిడి పిండి వచ్చింది. ఇలా ట్రెడిషనల్ చీరల నుంచి మొదలు పెడితే డిజైన్ అన్నీ అందులోకి ఈ వీడియోలు అన్నీ స్పెషల్గా చూపించారు. ఈ కలెక్షన్ మనకి చాలా తక్కువ అండి దొరకటం. ఇది కూడా ఎంత బాగుందో చూడు, గ్యాప్ బార్డర్ అసలు బుటీ కాదు, ఊసిరే.
ఇది ఒకటి ఊసి. ఇందులో సఖీ యానివర్సరీకి లైవ్లో కట్టారు కదా, ఇందులో కూడా దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ షేడ్స్ ఉన్నాయి.
సేమ్ వీళ్ళ దగ్గర తీసుకున్న చీరే.
స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు వాట్సాప్ పెడితే
ఆ రోజు చాలామంది అడిగారు, నేను కట్టుకుంది కూడా ఇదే కలర్ అండి.
వాట్సాప్ పెడితే మీకు ఇందులో షేడ్స్ కూడా చూపించడం జరుగుతుంది.
సేమ్ శారీ, సేమ్ శారీ.
మంచి ఊసి పట్టు, వైర్ ఊసి అని ఇవి అప్పట్లో కట్టారు, ఇప్పుడు మళ్ళీ
ఇందులో కలర్స్ అవును బాగా. అంటే ఈ మనకి వింటేజ్ కలెక్షన్ మాత్రం Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్లో చాలా బాగున్నాయండి. కంచిలో నిజంగా ఈరోజు స్పెషల్ చూపించినట్టే కదా, మనం రెగ్యులర్గా కాకుండా స్పెషల్ అండి. ఈ స్పెషల్లో కూడా ఆపాత మధురాలు అంతే, వింటేజ్ కలెక్షన్. సో మీకు ఏమైనా నచ్చితే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అండి. ధరలు కూడా ఎయిట్ థౌజండ్ నుంచి ట్వంటీ సిక్స్ ఆ లోపు ఉన్నాయి. కాస్ట్లీ అయితే మహా అయితే మూడో నాలుగో చూపించాం అంతే, మిగిలినవన్నీ కూడా ట్వంటీ బిలోలోనే.
అంతే.
థర్టీన్ థౌజండ్కే నేను తీసుకుంటానన్న గ్రీన్ అయితే సూపర్ శారీ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇక మీదే ఆలస్యం, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అసలు మనం లైవ్లో పట్టు చీర చూపిస్తే లైవ్లో అలా తీసేసుకున్నారు కదా, షోరూమ్ కూడా రాకుండా. సో అలా పట్టు చీర మీరు హాయిగా నిరభ్యంతరంగా.
త్రీ శారీస్ త్రీ శారీస్ ఒక కస్టమర్ త్రీ శారీస్ తీసుకున్నారు వన్ నైంటీ ఎయిట్ చేంజ్, ఒక కస్టమర్ ఫోర్ శారీస్ అది వన్ ట్వంటీ అయింది.
అవును అవును, అంటే ఆన్లైన్లోనే పట్టు చీర తీసుకుంటున్నారండి.
ఏక్తార పట్టు ఆన్లైన్లో సిక్స్టీది ఎయిటీ ఫైవ్ది ఇక్కడుండి చందానగర్లో ఒకళ్ళు, ఇక్కడ మీసా మూసాపేటలో ఒకళ్ళు, ఆల్వాల్లో నుంచి ఒకళ్ళు.
అంటే ఎంత మంచి క్వాలిటీ ఉంటేనే కదా అట్లా తీసుకుంటారు. సో మీరు నిరభ్యంతరంగా సఖీ ఎనీ బ్రాంచ్ నుంచి ఆన్లైన్ ద్వారా కూడా ఎలాంటి చీరైనా బుక్ చేసుకోవచ్చండి. డిస్కౌంట్స్ మాత్రం ఉండవు, కానీ బెస్ట్ క్వాలిటీ మాత్రం ఇస్తారు, బెస్ట్ ప్రైస్ కూడా ఉంటుంది. Thank you so much. Thank you.